Telugu బుల్లితెరపై కొన్ని దశాబ్దాలుగా తనదైన యాంకరింగ్తో ఎంటర్టైన్మెంట్కి ఒక నిర్వచనంగా మారిన యాంకరే సుమ కనకాల. ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. మరి కేవలం బుల్లితెర రంగానికి చెందిన రారా అని అనుకుంటే తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపుని, ముఖ్యంగా వెండితెర మీద సపోర్టింగ్ యాక్ట్రెస్గా కూడా రాణిస్తూ ఉంది. మరి అలాంటి సుమ కనకాల కొన్ని దశాబ్దాలుగా ఎంటర్టైన్మెంట్ వరల్డ్లో తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకోవడం వల్లనో ఏమో 2025వ సంవత్సరంలో digital icon of the entertainment world అంటూ ఓ ప్రత్యేకమైన అవార్డుని కూడా అందుకుంది. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఎన్నో రకరకాల మీడియా ఛానల్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూస్లో సుమా కనకాలకు సంబంధించిన విషయాలు ఇంకొకసారి లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతూ ఉన్నాయి. మరి అలా తాను రీసెంట్గా ఓ పోడ్కాస్ట్ ద్వారా తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్ని సుమానే స్వయంగా పంచుకోవడం, ఆ వెలుగులోకి తీసుకొచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు ఇప్పుడు ఆసక్తికరంగా మారాయి. ఇక ఆ వివరాల్లోకి కనుక వెళ్ళినట్లయితే, ఇక సుమా తన ఇచ్చిన పాడ్కాస్ట్ ద్వారా తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు, తన ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన విషయాలతో పాటు జీవితంలో ఏర్పడ్డ కష్టాలు, ఒడిదుడుకుల గురించి, జయాలు, అపజయాలు, సంతోషం, బాధ, అన్ని రకాల ఎమోషన్స్ ని షేర్ చేసుకుంటూ వచ్చింది. ఇక తన వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడుకొస్తూ తాను రాజీవ్ కనకాల ఇద్దరు ప్రేమలో పడినప్పుడు రాజీవ్ ఒక బిజినెస్ మ్యాన్ అయితే బాగుండు అని అనుకుందట. కాకపోతే కుటుంబ నేపథ్యం అంతా సినిమా రంగానికి చెందిన వాళ్ళు అవ్వడంతో పెళ్ళైన తర్వాత కానీ తనకి అర్థం కాలేదట రాజీవ్కి నటన అంటే ఎంత ఇష్టమో, అంతేకాదు కుటుంబం అంటే కూడా అంతే ప్రేమని. అలాంటి వాళ్ళ కుటుంబంలో ఒకేసారి తన అత్తగారిని, మామగారిని, తన చెల్లెల్ని కోల్పోవడం రాజీవ్ని మానసికంగా బాగా కృంగదీసిన సందర్భాలు అని. కాకపోతే రాజీవ్కి ఎప్పుడూ తాను వెన్నంటే ధైర్యంగా ఉంటూ తనకి ధైర్యం చెప్తూ ఎక్కడా బాధపడకుండా పడకుండా ఉండడం వల్లే ఆ బాధ నుండి త్వరగా తేరుకోగలిగాము అంటూ చెప్పుకొచ్చింది.
అధైర్య
ఇంకా మాట్లాడుకొస్తూ రాజీవ్ తాను విడిపోయామని, వేరువేరుగా ఉన్నామని రూమర్లు వచ్చాయని, జీవితంలో ఎవరికైనా కష్టాలు, నష్టాలు, ఒడిదుడుకులు, మనస్పర్ధలు ఇవన్నీ వస్తూ ఉంటాయని, కానీ తన మీద వచ్చిన ఆ రూమర్స్ వాళ్ళు పెద్దగా పట్టించుకోలేదని, కొన్ని కొన్ని సందర్భాల్లో ఎందుకు ఇలా వచ్చాయని అనుకున్నామే తప్ప ఎప్పుడూ వాళ్ళ వ్యక్తిగత జీవితంలో అలాంటి సందర్భాలు ఏవి రాలేదు అంటూ సుమ కనకాల వెలుగులోకి తీసుకొచ్చిన విషయం అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది.
రాజీవ్
ఇంకా షాకింగ్ విషయం ఏంటంటే తనకు వచ్చే కలలు చాలా సందర్భాల్లో నిజమవుతూ ఉంటాయట. సరిగ్గా అలానే కొన్ని సందర్భాల్లో తనకి యాదృచ్ఛికంగా వస్తే ఆ కల నిజంగానే తన నిజ జీవితంలో నిజమైందని అలా కొన్ని సంఘటనలు ఉన్నాయి అంటూ ఒకానొక సందర్భంలో తనకి ఓ రోజు తాను తన భర్త రాజీవ్ కలిసి గుడికి వెళ్ళామని కల రావడం, సరిగ్గా తెల్లారేసరికి తన భర్తతో కలిసి గుడికి వెళ్ళడం. ఇంకొక సందర్భంలో అయితే రాజీవ్కి షూటింగ్లో గాయం జరిగిందని యాక్సిడెంట్కి గురయ్యాడన్న కల వచ్చిందట.
ఆ కల నుంచి తేరుకొని కంగారు పడిపోయి వెంటనే తెల్లవారుజామున రాజీవ్ కనకాలకి ఫోన్ చేయడం జరిగిందట. ఇక రాజీవ్ కనకాల అవుట్డోర్ షూటింగ్ అంటూ తలకోనకి వెళ్ళడం, అప్పట్లో మొబైల్ ఫెసిలిటీ లేకపోవడంతో ల్యాండ్ లైన్కి ఫోన్ చేసి మాట్లాడి బాగానే ఉన్నావా, ఏదైనా జరిగిందా అని అడిగితే అవును నాకు యాక్సిడెంట్ అయింది షూటింగ్ జరుగుతూ ఉంటే అని చెప్పిందట అని రాజీవ్ కనకాల చెప్పడం జరిగింది. ఇక అది విని కంగారు పడ్డ సుమ కనకాల గారు వెంటనే బయలుదేరి తన భర్త దగ్గరికి వెళ్ళడం, పక్కనే ఉన్న హాస్పిటల్లో కూడా జాయిన్ చేయడం జరిగిందని, పైగా ఈ సంఘటనని తన భర్తకు కూడా చెప్పారని, ముందు రోజు రాత్రే తనకి కలొచ్చిందని, ఆ కల్లో తనకి యాక్సిడెంట్ అయిందని చెప్పారని, నిజంగానే అలా యాక్సిడెంట్ అవుతుందని అనుకోలేదు, కాకపోతే అలా చాలా సందర్భాల్లో తనకు వచ్చిన కలలు నిజ జీవితంలో కూడా అవ్వడం కొన్ని సందర్భాల్లో ఆశ్చర్యంగాను, కొన్ని సంఘటనలు అయితే భయంగా కూడా ఉంటాయి అంటూ తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఇలాంటి పలు అరుదైన సంఘటనల గురించి మాట్లాడుకొచ్చింది. ఇంకా చెప్పుకొస్తూ ఇన్నేళ్ల పాటు ఈ ప్రొఫెషన్లో ఎక్కడా వెనక్కి తగ్గకుండా అలా తన కెరియర్ గ్రాఫ్ని మెయింటైన్ చేసుకుంటూ రావడం అనేది మామూలు విషయం కాదని, దానికి గల కారణం తనని తాను ఎప్పటికప్పుడు ఉన్న టెక్నాలజీకి సిచ్యువేషన్స్కి తగ్గట్టుగా అప్గ్రేడ్ చేసుకుంటూ వస్తూ ఉన్నానని, పైగా తను చేసే పని మీద ప్యాషన్ ఉంటే అది ఎప్పుడూ ముందుకు తీసుకెళ్తూనే ఉంటుంది అంటూ డబ్బు వెనకాల పరిగెత్తాల్సిన అవసరం లేదు, మనం ప్యాషన్తో చిత్తశుద్ధితో పనిచేస్తే డబ్బు మన వెనకాలే వస్తూ ఉంటుంది అంటూ మొట్టమొదటిసారిగా సుమ కనకాల పాడ్కాస్ట్లో మాట్లాడిన ఈ వివరాలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.